హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ఇడియప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికి ముందుగా ఒక కప్పు బియ్యం పిండి అనమాట. అలాగే కొంచెం కొబ్బరి ముక్క, కొబ్బరికూరు ఇలాగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. నేను బ్రౌన్ పార్ట్ అనేది పీల్ అనేది తీయలేదండి. ఇది కేరళ, తమిళనాడు ఫేమస్ వంటకం అండి ఇడియప్పం. చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను మీకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, 2 కప్స్ వాటర్ వేస్తాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి, వేసుకోకూడదు. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇందులో రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. గిన్నెలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ వాటర్ అనేది మిగిలిపోయింది నాకు. మొత్తం ఒక కప్పున్నర వాటర్ అయితే పట్టిందండి. ఇది చల్లారాక చేత్తో మెత్తగా ముద్దలా చేసుకుందామండి. వేడిగా ఉంది ఇప్పుడు, కొద్దిగా చల్లారిందండి. ఇప్పుడు చేత్తో మనం అనుకుంటూ ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్నాక ఇదిగోండి కారపొస్తు ఉంటుంది కదా, సన్న కారపొస్తు, ఇది పెట్టుకోవాలండి మనం ప్లేటు. కొంచెం పిండి ముద్దను తీసుకుని మనం ఇందులో పెట్టుకోవాలండి. ఈ పాత్రలో పెట్టుకునే ఈ ప్లేట్స్కి మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ ఇంకో ఈ పైన కూడా మనం అంతా కూడా అప్లై చేసుకోవాలి. చేసుకుని ఇలా ఒత్తుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఈ ప్లేట్లో కూడా వేసుకుందామండి. ఇప్పుడు అన్ని ప్లేట్లలో ఇలా వేసుకున్నాక దీనిపైన కొబ్బరి చల్లుకోవాలండి కొంచెం. మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవి ఇడ్లీ స్టాండ్కి పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ గిన్నెలో వాటర్ వేసి పెట్టానండి. 2 గ్లాసెస్ వాటర్. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ ప్లేట్స్ ఇందులో పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని ఇదిగోండి, 10 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు 10 మినిట్స్ ఉడికితే సరిపోద్దండి ఇది. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, వేడి వేడిగా ఇడియప్పం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. ఇది 10 మినిట్స్ ఉడికితే సరిపోద్దండి, ఎక్కువ ఉడకనవసరం లేదు. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఇలా అరిటాకులో పెడుతున్నాను. ఇడియప్పం రెడీ అయిపోయిందండి. ఇది మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ, చట్నీస్ కానీ, సాస్ కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇది ఏదైనా వేసుకుని తినొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా వచ్చాయి. ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా కమ్మగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.